ఇవాళ ఏం జరుగుతుంది రాష్ట్రంలో అంటే నిందలు, దందాలు, చందాలు. నీళ్లిచ్చి కన్నీళ్లు తుడిచిన కేసీఆర్ ప్రభుత్వం మీద అభాండాలేసే ప్రయత్నం ఏదైతే చేస్తున్నారో, కమిషన్ పేరిట ఏదైతే నాటకాలు ఆడుతున్నారో, ఆ విషయంలో వాస్తవాలు బట్టబయలు చేయడానికే ఈ పరంపరలో మొదటిది ఈరోజు ఈ మీటింగ్.
ఏదైనా రిస్టోరేజ్ చేయాలంటే ఒక బ్లాక్ ను రిస్టోర్ చేస్తే మొత్తం బ్యారేజ్ ఇంటాక్ట్ ఉంటుంది. ఈ విషయం నేను చెప్పడం లేదు, ఎన్డిఎస్ఏ రిపోర్ట్ లో కూడా చెప్పారు. సో అన్ని అనుమతులతో కాళేశ్వరం ప్రాజెక్ట్ కట్టి Kaleshwaram has every permission, every approval. అంటే స్టాట్యుటరీగా రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాల నుంచి తీసుకోవాల్సిన అన్ని అనుమతులను కాళేశ్వరం ప్రాజెక్టు పొందింది.
అందుకే గోదావరి జలాల విషయంలో కానీ, కృష్ణా జలాల విషయంలో కానీ ఈ రాష్ట్ర రైతాంగానికి, రైతాంగ ప్రయోజనాలకు ఎన్నటికైనా శ్రీరామ రక్ష కేసీఆర్ గారి నాయకత్వమే అనే మాట చెప్తూ జై తెలంగాణ.